జీవితమంటే ఒక ఆట, ఆడేది 10 మంది, ఆట చూసేది 10,000 మంది. చూసే వారిలో కాకుండా ఆడే వారిలో ఉండాలి మనము. పడినా ఓడిన చివరి వరకు ఆడుతూ ఉండాలి, గెలుపును పొందుతూ ఉండాలి. పడినా ఓడిన చివరి వరకు ఆడుతూ ఉండాలి, గెలుపును పొందుతూ ఉండాలి. Life is a game, game is a life. Life is a game, game is a life. జీవితం అంటే ఒక పాట, పాడేది 10 మంది, పాట వినేది 10,000 మంది. వినడి వారిలో కాకుండా పాడే వారిలో ఉండాలి మనము. పడినా ఓడిన చివరి వరకు పాడుతూ ఉండాలి, గెలుపును పొందుతూ ఉండాలి. పడినా ఓడిన చివరి వరకు పాడుతూ ఉండాలి, గెలుపును పొందుతూ ఉండాలి. Life is a song, song is a life. Life is a song, song is a life. జీవితం అంటే ఒక బాట, వేసేది 10 మంది, బాటలో నడిచేది 10,000 మంది. నడిచే వారిలో కాకుండా బాట వేసే వారిలో ఉండాలి మనము. పడినా ఓడిన చివరి వరకు బాటను వేయాలి, మందికి మార్గము చూపాలి. పడినా ఓడిన చివరి వరకు బాటను వేయాలి, మందికి మార్గము చూపాలి. Life is a route, route is a life. Life is a route, route is a life. జీవితం అంటే ఒక తోట, పండ్లు పూలు పెంచేది 10 మంది, వాటిని పొందేది 10,000 మంది. పొందే వారిలో కాకుండా పెంచే వారిలో ఉండాలి మనము. పడినా ఓడిన పండ్లు పూలు పెంచుతూ ఉండాలి, ప్రజలకు పంచుతూ ఉండాలి. పడినా ఓడిన పండ్లు పూలు పెంచుతూ ఉండాలి, ప్రజలకు పంచుతూ ఉండాలి. Life is a garden, garden is a life. Life is a garden, garden is a life. జీవితం అంటే ఒక చరిత్ర, నిర్మించే వాళ్ళు 10 మంది, చదివే వాళ్ళు 10 కోట్ల మంది. నిర్మించే వాళ్ళు 10 మంది, చదివే వాళ్ళు 10 కోట్ల మంది. పడినా ఓడిన చరిత్రనెప్పుడు నిర్మాణము చేయాలి, చరిత్ర కొత్తగా వ్రాయాలి. పడినా ఓడిన చరిత్రనెప్పుడు నిర్మాణం చేయాలి, చరిత్ర కొత్తగా వ్రాయాలి.
Life is a history, history is a life. Life is a history, history is a life. జీవితం అంటే ఒక ఆట, ఆడేది 10 మంది, ఆట చూసేది 10,000 మంది. పడినా ఓడిన చివరి వరకు ఆడుతూ ఉండాలి, గెలుపును పొందుతూ ఉండాలి. పడినా ఓడిన చివరి వరకు ఆడుతూ ఉండాలి, గెలుపును పొందుతూ ఉండాలి. Life is a game, game is a life. Life is a game, game is a life. Life, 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 life.